చూసారా, మనకి మెత్తగా గ్రైండర్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో మనము నిమ్మరసం వేసుకుంటే మనకి మంచి కలర్ఫుల్ వస్తుంది. చూసారా, నిమ్మరసం వేసి కలిపేసాము. మంచిగా పండుతుంది ఆకు. ఇప్పుడు వెంటనే మనం ఏం చేయాలి, ఇంకా పెట్టుకోవడమే ఆలస్యం అనమాట. ఇప్పుడు ఆల్రెడీ నేను పెట్టుకొని ఉన్నాను అనమాట. నిన్నే ఇన్స్టెంట్ అని ఒక రీల్ చేశాను కదా, ఇన్స్టెంట్ గోరింటాకు అని, అది పెట్టాను. అది ఆల్రెడీ రెడ్గా ఉందన్నమాట. చూసారా, మొత్తం ఇలా చేసేసుకుంటున్నాను. చిన్నప్పుడైతే ఫుల్గా పెట్టుకునేవాళ్ళం, నెలకు ఒకసారి పెట్టుకునేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఎక్కడ మనం బిజీ బిజీ అయిపోతాము, పిల్లలు ఫ్యామిలీ అని. ఇప్పుడైతే అస్సలు కుదరదు. ఎవరైనా మనకి తెచ్చిస్తే పెట్టుకోవటం, లేదంటే లేదనమాట. చిన్నప్పుడు ఏముంది, చెట్ల దగ్గరికి వెళ్ళి, ఇంటికి ఒక చెట్టు ఉండేది మాకు, విలేజ్ అనమాట మాది. ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి తెచ్చుకునేది, పెట్టేసుకునేది అనమాట. చూసారా, అరిచేతికి అయిపోయింది. ఇలా బ్యాక్ వైపు కూడా, వెనక వైపు కూడా పెట్టుకుంటాను. అప్పుడు మా అమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు దిష్టి చుక్కని పెడతారండి ఇక్కడ. ఇది మాత్రం తప్పకుండా పెట్టుకుంటాను నేను.